అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన డబ్బుల విడుదలకు ఇప్పటికే ఆమోదం తెలిపారు. దాదాపు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మనకు ఒక్కొక్క రైతుకు కూడా 4500 కోట్ల రూపాయలను విడుదల చేసినటువంటి ఆయన ఈ యొక్క డబ్బులను రైతుల అకౌంట్లోకి జమ చేయడానికి సిద్ధమైతే అయిపోయారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి సిద్ధమైపోయారనమాట. ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే వానాకాలం సీజన్ అంటే ఖరీఫ్ సీజన్ కూడా ముగిసిపోయి మళ్ళీ కూడా రబీ సీజన్ అయితే మొదలవుతున్నటువంటి నేపథ్యంలో రైతులైతే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. ఇక వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగేలా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూర్చాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయి, ఏ రైతులకు ముందుగా డబ్బులు పడతాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోను ముందుగా లైక్ చేసేయండి. ఇక ఈ వీడియోను మీరు లైక్ చేస్తేనే తప్పకుండా మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీరు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అంటే ఈ యొక్క పథకాన్ని షేర్ చేస్తే మిగిలిన వారు కూడా తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా వారు కూడా లబ్ధి అనేది పొందుతారనమాట. వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. వారు కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పలు పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత దాదాపు 11,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా దాదాపు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో దాదాపు 2500 కోట్ల 4500 కోట్ల రూపాయలను అయితే విడుదల చేసింది. ఈ 4500 కోట్ల రూపాయలు కూడా రైతుల ఖాతాల్లోకి విడుదలవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే రైతులకు అంటే గత ప్రభుత్వంలో rythu bharosa పొందుతున్నవారు, అలాగే ఈ ప్రభుత్వంలో మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఈ పథకం వర్తించే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వారు ఉంటే కూడా అప్లై చేసుకోవాలని ఇదివరకే సూచించింది. మళ్ళీ కూడా ఇప్పుడు రైతులకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కూడా మీరు ప్రయత్నించాలి. మీరు ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తాయి. ఇక మామూలు రైతులతో పాటు ఈ యొక్క పథకం అనేది కౌలు రైతులకు కూడా వర్తిస్తుందండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకున్నారు,
పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ annadata sukibhava పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి సంవత్సరానికి విడతల వారీగా 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన అంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే కేవలం 13,500 రూపాయలు మాత్రమే ఇచ్చేది విడతల వారీగా. ఇక దాంతోపాటుగా మనకేంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంవత్సరానికి 13,500 రూపాయలను ఇచ్చేదన్నమాట ఈ మన పాత ప్రభుత్వం. ఇప్పుడు కొత్త ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి 20,000 ఇస్తాము రైతులకని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు తొలి విడత నిధులకు అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava 7,000, పిఎం కిసాన్ 4,000, మొత్తం 11,000 రూపాయలు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నవారికి మొన్ననే మన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు తొలి విడత నిధులకైతే ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఇక ఈ తొలి విడత నిధుల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 4,500 కోట్లను కేటాయించి రైతులకు మేలు చేసే విధంగా ఈ డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ annadata sukibhava గురించి చర్చించారు. ఇంకా డేట్ అనేది మనకు విడుదల చేయలేదు, అంటే డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. ఈ నెల చివరి నుంచి కానీ వచ్చే నెల మొదటి వారం నుంచి కానీ రైతులకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసే అవకాశం ఉంది. అంటే మళ్ళీ వచ్చే నెలలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా నిధులు అయితే విడుదల చేయబోతుంది. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు మనకు ఎదురు చూస్తున్నారో వారికి మనకు పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు వస్తాయి. మరి జనవరి నెలలోనే విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది, రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బుల కంటే ముందే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక పథకం ద్వారా నిధులైతే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ప్రభుత్వం ఎప్పుడు రైతులు పంటలు నష్టపోయినా కూడా రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందిస్తుంది. అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా వారు నష్టపోయినటువంటి పంటకు నష్టపరిహారాన్ని అందిస్తుంది అనమాట. అంటే వారు ఏ పంట వేసి నష్టపోయినా కూడా వరి కానీ, మిరప కానీ, పత్తి కానీ ఏది నష్టపోయినా కూడా ఏంటంటే వారికి ఈ పంట నష్టపరిహారాన్ని అందిస్తుంది సమయానికి. ఇక ఈ పంట నష్టపరిహారం కింద గతంలో నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా నష్టపోయినటువంటి రైతులను ఇప్పటికే గుర్తించింది. ఇక గతంలో కురిసినటువంటి వర్షాలకు నష్టపోయినటువంటి వారికి ముందుగా డబ్బులు అయితే ఇస్తారు. తర్వాత మిగిలిన వారికి డబ్బులు అయితే ఇస్తారు. అంటే ఇటు ఈ మధ్యకాలంలో వర్షాలు కురిశాయి, వారికి డబ్బులు అయితే ఇవ్వబోతుందన్నమాట. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుని మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద దాదాపు ఇప్పుడు మొన్న పెంగల్ తుఫాను వల్ల కూడా మనకు దాదాపు ఒక 2 లేదా 3 వేల హెక్టార్లలో పంట నష్టపోయిందని కూడా మనకు ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఇక నిన్న కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని చర్చించి రైతులకు డబ్బులు వస్తాయా అంటే డబ్బులు నష్టపరిహారం ఎంత అయింది, ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమంది రైతులకు ఎంత డబ్బులు వేయాలనే విషయాన్ని అయితే చర్చించడం జరిగింది. దీనిని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ నిధుల విడుదలకైతే ఆమోదం తెలిపారు. కాబట్టి ఎవరైతే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారికి కూడా ఏపీ ప్రభుత్వం పంట నష్టపరిహారం కింద ఎకరానికి మనకు దాదాపు 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి సిద్ధమైంది. ఇక దీంతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేయడానికి సిద్ధమైందనమాట. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా పంట నష్టపరిహారంతో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను కూడా విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. ఇక జనవరి మొదటి వారం నుంచి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత దాదాపు 11,000 రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే వస్తాయి. తర్వాత మిగిలిన వారికి డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుందన్నమాట. కాబట్టి రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేకుండా మీకు అందరికీ కూడా ఈ విధంగా ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుని వారు ఎవరైనా ఉంటే మీరు చేసుకునేటువంటి దరఖాస్తులను బట్టి మీకు డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. ఇక ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని.